జిల్లాలో స్వయం సేవా గ్రూపుల్లోని మహిళలను లక్షాధికారులుగా తీర్చిదిద్దాలని లఖ్పత్ దీదీలుగా 85,701 మందిని గుర్తించినట్లు 20 సూత్రాల ఫార్ములా కమిటీ చైర్మన్ లంకా దినకర్ పేర్కొన్నారు. జిల్లా కలెక్టరేట్లో జిల్లా అధికారులతో నిర్వహించిన సమీక్షా సమావేశం అనంతరం ఆయన విలేకరులతో మాట్లాడుతూ పీఎం సూర్యఘర్ పథకం అమలులో వేగం పెంచాలని, ఈ పథకం క్రింద కనిష్టంగా 30,000, గరిష్టంగా 78,000 సబ్సిడీ కేంద్ర ప్రభుత్వం ఇస్తుందని, స్వయం సేవా గ్రూపులతో అనుసంధానమై నిర్దేశించిన లక్ష్యాలు అందుకోవాలని అధికారులను ఆదేశించారు. ఎస్సీ ఎస్టీలకు ఉచితంగా, బీసీలకు సబ్సిడీ అనంతరం వ్యయంలో 20,000 రాష్ట్ర ప్రభుత్వం అదనంగా ప్రోత్సాహం ఇస్తున్నందున సంబంధిత శాఖల అధికారులు సమన్వయంతో పనిచేసి లక్ష్యాలను సాధించాలన్నారు. జిల్లాలో జాతీయ ఆహార భద్రతా చట్టం క్రింద కేంద్ర ప్రభుత్వం 22,23,316 కార్డులకు గాను 6.34 లక్షల మందికి గరీబ్ కళ్యాణ్ అన్న యోజన క్రింద కేంద్ర ప్రభుత్వం ప్రతి ఒక్కరికి 5 కేజీల ఉచిత బియ్యం ఇవ్వడం జరుగుతుందని, వికసిత ఏలూరు జిల్లాను స్వర్ణాంధ్రలో భాగస్వామ్యం అయ్యే విధంగా అధికారులు కేంద్ర మరియు రాష్ట్ర పథకాలను మరియు ప్రాజెక్టులను సమర్థవంతంగా అమలు చేసి వికసిత భారత సాధన కోసం బాటలు వేయాలని సమీక్షలో అధికారులకు లంకా దినకర్ అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. సమావేశంలో డిఆర్డీఏ పీడీ విజయరాజు, వ్యవసాయ శాఖాధికారి హబీబ్ బాషా, పంచాయతీరాజ్ ఆర్డబ్ల్యూఎస్ఎస్సీలు రమణమూర్తి, త్రినాథ్ బాబు, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. ఇప్పటి వరకు 25 జిల్లాలు పూర్తి చేయటం, ఇవాళ 26వ జిల్లా అంటే రాష్ట్రం మొత్తం కూడా ఏలూరు జిల్లాతోటి సమీక్ష సమావేశాలు పూర్తయినటువంటి పరిస్థితి. మొదటి దశ సమీక్ష సమావేశాలు మాకు సంబంధించినంత వరకు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి యొక్క సంకల్పం వికసిత్ భారత్ 2047 నాటికి అభివృద్ధి చెందినటువంటి భారతదేశంగా రూపాంతరం చెందాలి అనేటటువంటి ఉద్దేశంతో వారు వికసిత్ భారత్ని వారి సంకల్పం మేరకు ఏదైతే ఉద్దేశం ఉందో ఆ ఉద్దేశానికి అనుగుణంగా ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు 2047 నాటికి దేశంలో అగ్రగామి రాష్ట్రంగా స్వర్ణాంధ్ర సాధించేటటువంటి దిశగా ప్రణాళికలు రచించారు. అందులో భాగంగానే 15% యావరేజ్ వృద్ధి రేటున, సగటున వృద్ధి రేటున సాధించే దిశగా రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లే ఉద్దేశంతో ఈ యొక్క సమీక్షా సమావేశాలు నిర్వహించడం జరుగుతూ ఉంది. దానిలో భాగంగా ఈరోజు ఏలూరు జిల్లాలో అధికారుల సమక్షంలో సమీక్షా సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా సమీక్షా సమావేశంలో ఉపాధి హామీ పథకానికి సంబంధించి మెటీరియల్ కంపోనెంట్కి సంబంధించినటువంటి వినియోగం ఏదైతే తక్కువగా జరిగిందో దాని మీద ఏ విధంగా భవిష్యత్తులో ఆ పరిస్థితులు తిరిగి పునరావృతం కాకుండా ఉండాలనేటటువంటి అంశాన్ని అధికారుల దృష్టికి తీసుకురావటం జరిగింది. అంటే ఇంకా 61 లక్షల కోట్లు, 61 కోట్ల రూపాయల వరకు ఆ గ్యాప్ ఏదైతే ఉందో ఆ ఎంటైటిల్మెంట్ లాస్ జరిగింది. ఆ విధమైనటువంటి నష్టం జరగకుండా ఉండాలి అని అధికారులకి ఆదేశాలు ఇవ్వటం జరిగింది. అలాగే యావరేజ్ వచ్చేటప్పటికి 252 రూపాయల 72 పైసలని వరకు సగటున వేతనం చెల్లిస్తూ ఉన్నారు. దాన్ని పెంచాలి. 300 రూపాయలు ఇంతకుముందు ఉండేది, ఇప్పుడు 307 రూపాయల వరకు అయ్యింది. 100 రోజుల పని దినాలను 47 రోజుల వరకు జరుగుతోంది. దాన్ని కూడా పెంచమని అధికారులకి తెలియజేయటం జరిగింది. కృషి సంచయ్ యోజన ద్వారా వన్ డ్రాప్ మోర్ క్రాప్ అనేటటువంటి ఆ కాన్సెప్ట్ తోటి చాలా వేగంగా పనులు ఇక్కడ పూర్తవుతుంది. రాబోయే సంవత్సరంలో 8,500 హెక్టార్లని లక్ష్యంగా పెట్టుకున్నారు. గత సంవత్సరం 7,000 హెక్టార్లని లక్ష్యంగా తీసుకుంటే 5,123 హెక్టార్లని అచీవ్ చేశారు, పూర్తి చేశారు. ఇది హార్టికల్చర్కి సంబంధించి. అలాగే ప్రకృతి సేద్యాన్ని ఎంకరేజ్ చేయమనడం జరిగింది. ముఖ్యంగా పిఎం విశ్వకర్మ స్వానిధిని ఎంకరేజ్ చేయమని చెప్పడం జరిగింది. వీటితో పాటు టూరిజం చాలా ఎక్సలెంట్గా ఇక్కడ అవకాశాలు ఉన్నటువంటి పరిస్థితి. పర్యాటక రంగంగా 2023-24కి 58,65,000 మంది పర్యాటక రంగంకి ఇక్కడికి ఈ ప్రాంతానికి పర్యాటకులు వచ్చారన్నారు. రాబోయే సంవత్సరంలో 70 లక్షల మందిని టార్గెట్ చేసి ఇక్కడికి వచ్చే విధంగా చూస్తూ ఉన్నారు. అయితే వచ్చినటువంటి వాళ్ళకి ముఖ్యంగా అత్యధికంగా తిరుమల ఏదైతే ఉందో ద్వారకా తిరుమలకి 20,80,000 మంది వస్తూ ఉన్నారని చెప్పేటటువంటి లెక్కలు ఉన్నాయి. పూర్తయి దీంతో స్టేట్ మొత్తం కూడా నా పర్యటనకి సంబంధించి ఫస్ట్ ఫేజ్ ఇది కూడా ముందు ప్రాథమికంగా అర్థం చేసుకోవటానికి ఉపయోగపడింది. ఎక్కడెక్కడ ఏం జరుగుతుంది, అధికారులని ఏ విధంగా వాళ్ళని సమన్వయపరిస్తే ఏ విధంగా మంచి ఫలితాలు సాధించవచ్చు అనేటటువంటి ఒక అనుభవం, ఆ అనుభవాన్ని అధికారులతోటి పంచుకోవటం జరిగింది. నెక్స్ట్ వచ్చినప్పుడు ఇప్పుడు ఏం చెప్పారో ఈ సమాచారాన్ని మళ్ళీ ముందు పెట్టుకొని, మినిట్స్ ముందు పెట్టుకొని అవి ఎంతవరకు చెప్పిన పురోగతి సాధించాను. కొన్ని కొన్ని పనులు 3 నెలల్లో పూర్తి చేస్తామని, కొన్ని 6 నెలలు, కొన్ని సంవత్సరాల్లో పూర్తి చేస్తామని చెప్పారు. వాటికి సంబంధించి ఏ విధంగా పురోగతి ఉంటుందనేది మళ్ళీ పునఃసమీక్షలు డెఫినెట్గా 3-4 నెలల తర్వాత డెఫినెట్గా మళ్ళీ చూడటం జరుగుతుంది.